సహిష్ణుతకు భూమాతే ప్రమాణం. అలాంటి భూమిపుత్రి సహనానికి సాక్షి, దాంపత్య ధర్మానికి ఉనికి. ఋషులకు మనోభిరాముడు, భక్తులకు నయనాభిరాముడు, కవులకు వచోభిరాముడు, శ్రోతలకు శ్రవణాభిరాముడైన శ్రీరాముడు సీతా సమేతంగా సోదర ప్రేమలో అగ్రకీర్తి లక్ష్మణమూర్తి సహితంగా కొలువు తీరిన గర్భాలయ సందర్శన భాగ్యం మనము పొందుదాం.
శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే
సీతాలక్ష్మణ సమేత శ్రీరాముడు కొలువుతీరిన గర్భాలయంలోని విశాల సింహతలాటం ఒక వినూత్న నిర్మితి.
రామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామ.
మూడు సింహ చిహ్నితాల తోరణాల క్రింద రామస్వామికి కుడి భాగంలో సీతామాత, ఎడమ భాగంలో లక్ష్మణస్వామి స్థానక భంగిమల్లో కనిపిస్తారు. రామచంద్రుడు తనకు అర్ధాంగి ఎంత ముఖ్యమో అంతకు మునుపు నుండి కలిసి ఉన్న సోదరుడు కూడా అంతే ముఖ్యమన్నట్లు ఇరువురితో కలిసి పూజలందుకుంటూ ఉంటాడు. శ్వేత వస్త్రాలు ధరించిన శ్యామవర్ణుడు రాముడు తీర్చిదిద్దినట్లున్న వదన మండలంతో, కౌస్తుభమణితో, పద్మదళాయతాక్షాలు, నుదుట రతనాల తిరునామంతో, వంశ చిహ్నమైన సూర్యముద్రతో కూడిన స్వర్ణ మకుటం ధరించి క్షత్రియ వీరాలంకృతంగా మకుటం నుండి జాలువారిన 6 పేటల స్వర్ణహారంతో శోభిస్తూ ఉంటాడు. అమ్మవారు నాసాభరణాలతో భారీ స్వర్ణాహారాలు ధరించి ఉంటారు. పచ్చని పట్టుపుట్టంతో అగ్ని పునీత సీతామాత విశాలనైన శోభతో నుదుట చిరు తిరునామంతో అలరారుతూ ఉంటుంది. తెల్లని వస్త్రాలు కట్టుకున్న లక్ష్మణస్వామి సాధారణ స్వర్ణ మకుటంతో తిరునామం, లోహనయనాలు, స్వర్ణాభరణాలు వన్నె తెస్తుండగా తేజోమయ త్యాగమూర్తిలా కనిపిస్తాడు. ఈ ముమ్మూర్తులు పుష్పరాశిలో నుండి ఉద్భవిస్తున్నట్లు వివిధ వర్ణ సుమ సంశోభిత హారాలతో పాద ప్రదేశం వరకు జాలువారిన గజమాలలతో భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు.
రామ శ్రీరామ కోదండరామ, ఎంతో రుచిరా ఎంతో రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను,
కదలి ఖర్జూరాది ఫలముల కన్నను.
పతిత పావన నామమేమి.